ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలని.
ఓకే,
28th అండి, 28th May.
28th May రమ్మని. M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయి. ఈ రోజు మనం Manju fashions కి వచ్చేసామండి. ఇది విజయవాడ 1 టౌన్ లో Nemali building Sandhuలో Gudivada వారి వీధిలో ఉంటుంది. మీకు ఇక్కడ కరెక్ట్ గా ఇది చూస్తే చిన్న గాంధీ తాత విగ్రహం ఒకటి కనిపిస్తుంది. నేను వీడియోలో కూడా చూపిస్తాను మీకు. ఈ రోడ్ లో అన్నమాట. ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సెకండ్ షాప్, థర్డ్ షాప్ వస్తుంది అంతే అండి. ఇప్పుడు చాలా క్లియర్ గా చూపిస్తాను. Manju fashions కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మంచి క్వాలిటీతో మంచి డ్రెస్సెస్ అయితే చూడబోతున్నాం ఈ రోజు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ షాప్ లో అయితే మనకి M to 7XL వరకు డ్రెస్సెస్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి M to 5XL వరకు అయితే చూద్దాం. 7XL వాళ్ళకి లేవా అంటే ఉంటాయి కాబట్టి మీరు కాల్ చేసి ఏమున్నాయి ఏంటనేది డీటెయిల్స్ కనుక్కోండి. ఈ వీడియోలో అయితే 5XL వరకు అయితే చూపించబోతున్నాము. ఫస్ట్ మనకి ఇప్పుడు సమ్మర్ కదా, కాటన్ అలాగే మనం పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే సేమ్ మనకి bezawada Sumakka పేరు మీద ఇన్స్టా ఐడి కూడా ఉందండి. డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, ప్లీజ్ ఫాలో. ఈ రోజు Manju fashions నుంచి మనం ఒక స్పెషల్ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి. ఈ రోజు ఎందుకు స్పెషల్ అంటున్నాను అంటే 3rd anniversary సందర్భంగా మనకి ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు మేడం. ఈ 3 ఇయర్స్ కూడా వాళ్ళకున్న రెగ్యులర్ కస్టమర్స్ కి ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నారు. అదేంటనేది మేడం మాటల్లోనే విందాం. మేడం చెప్పండి మేడం, ఎప్పుడు యానివర్సరీ?
ఇది యాక్చువల్ గా వచ్చేటప్పటికి మనకి May 28th అండి యానివర్సరీ.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు మన కస్టమర్స్ కి మనకి అనేది 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది బాండింగ్ అనేది. సో ఆ వాళ్ళకి ఆ 3 ఇయర్స్ కంప్లీట్ అయినందుకు మన బిజినెస్ కూడా సక్సెస్ఫుల్ గా జరుగుతున్నందుకు పాత కస్టమర్స్ అందరికీ కూడా మనం ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఇద్దామనండి.
ఓకే. ఓకే.
కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే నా దగ్గర ఇప్పుడు దాకా పర్చేస్ చేసిన వాళ్ళందరూ కూడా ఒకసారి వచ్చి కనిపించి ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలని.
ఓకే, ఎప్పుడు రమ్మంటారు? టైమింగ్స్ ఏంటి? ఏ రోజు?
28th అండి, 28th May.
28th May రమ్మంటారా?
11 o'clock నుంచి షాప్ వచ్చేటప్పటికి మీకు 8:30 దాకా ఉంటుంది షాప్.
ఓకే, 28th May ఇక్కడికి వచ్చి రెగ్యులర్ కస్టమర్స్ మీకు ఎలాగో తెలుస్తుంది రెగ్యులర్ కస్టమర్స్ ఏంటి అనేది.
మాకు తెలుస్తారండి మా రెగ్యులర్ కస్టమర్స్. ఎందుకంటే ఏదైనా సరే ఒక మంచి బాండింగ్ మీద నడిచిందండి.
అవును.
సపోజ్ ఇప్పుడు వాళ్ళకి ఏదైనా కావాలి, సో ఫస్ట్ ఆప్షన్ అనేది మనకే ఇస్తున్నారు.
అవును.
ఇది మీరు తెప్పిస్తారండి, ఇది ఉంటదా, then they are going for second option అనేది.
అవును. option. ఓకే.
కానీ ఫస్ట్ ఆప్షన్ అనేది మనల్నే తీసుకుంటున్నారు. సో ఏంటంటే ఆ బాండింగ్ కానీ వాళ్ళకి ఇచ్చే వాల్యూ అండి అది.
అంతే కదా, ఈ 3 ఇయర్స్ వాళ్ళకి మీకు ఉన్న బాండింగ్ ని బట్టి.
దానికి వాళ్ళకి ఇచ్చే వాల్యూకి మాకున్న బాండింగ్ కే కానీ ఒక అండర్స్టాండింగ్ బట్టేగా.
ఓకే.
ఇప్పుడు కస్టమర్స్ అనేది మాకు అండర్స్టాండింగ్ లేకపోతే బిజినెస్ నడవదండి.
అవును, అంతేగా.
సో అండర్స్టాండింగ్ ని మనం గుర్తించుకొని వాళ్ళకి ఆ వాల్యూ ఇవ్వడం అనమాట.
ఓకే, మే ఈ నెల మే 28న ఇక్కడికి విజిట్ చేయమని మీ రెగ్యులర్ కస్టమర్స్ ని కోరుకుంటున్నారు.
ఈ ఈ నెల. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు అనుకోవచ్చు దీనికి వీడియో చేయాలా అని, కానీ ఏంటంటే మనం అనేది ఎంత మనం జాగ్రత్తగా చేసుకున్నానండి ఎవరో ఒకళ్ళు మర్చిపోతాం, అది కామన్.
అవును. <laughs> అవును.
రెండు ఏంటంటే కొంతమంది కస్టమర్స్ ఏంటంటే ఏదైనా ఉంటే కాల్ చేయండి అని చెప్పి ఫోన్ నెంబర్స్ ఇస్తారు, కానీ అందరి దగ్గర నేను ఫోన్ నెంబర్ తీసుకోనండి. సో మళ్ళీ వాళ్ళు మిస్ అవుతారు కదా. అదే వీడియో అనుకోండి వాళ్ళు కంపల్సరీగా వాచ్ చేస్తారు.
అవును. అవును, ఖచ్చితంగా చూస్తారు కాబట్టి.
సో వాచ్ చేస్తారు కాబట్టి ఇది అందరూ చూస్తారు కాబట్టి వాళ్ళు ఎవరు మిస్ అవ్వరన్న ఉద్దేశంతో ఈ వీడియో అనేది చేస్తున్నానండి.
Okay madam.
అప్పుడు ఏంటంటే పేరు పేరున పిలిచినట్టే ఇది దీన్ని స్పెషల్ ఇన్విటేషన్ కింద తీసుకొని రావాలని,
అవును. ఓకే. <laughs> ఓకే, అందరు ఖచ్చితంగా చూడండి. మన Manju fashions లో రెగ్యులర్ గా మీరు పర్చేస్ చేస్తున్నాము, మేము రెగ్యులర్ కస్టమర్స్ అని మీకు తెలుస్తుంది, మేడం కి తెలుస్తుంది కాబట్టి ఇదే ఇన్వైట్ చేస్తున్నారు, ఈ మన ఛానల్ ద్వారానే ఇన్వైట్ చేస్తున్నారు మీ అందరినీ అనుకొని
దీన్నే పర్సనల్ ఇన్విటేషన్ కింద అందరినీ పేరు పేరున పిలిచినట్టండి.
ఖచ్చితంగా 28 మే విజిట్ చేసి మేడం ఇస్తున్న కాంప్లిమెంటరీ చిన్న గిఫ్ట్ ని అందుకొని ఇంకా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, బాగా <laughs> బిజినెస్ బాగా జరగాలని చెప్పి బ్లెస్ చేసి వెళ్ళండి,
బిజినెస్ బాగా జరగాలని వాళ్ళకి ఇంకొంచెం తక్కువ రేట్స్ కి రావాలనండి, ఇంకా తక్కువ రేట్స్ కి ఇవ్వగలగాలని.
ఇంకా రావాలని అంతే కదా, ఇవ్వగలగాలని. ఓకే మేడం, ఇప్పుడు ఇవి టాప్స్ ఎంత మేడం ఇప్పుడు మీరు చూపిస్తుంది?
ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఎక్సెస్ కస్టమర్స్ ఉన్నారండి మనకి, ఎక్సెస్ సైజ్ వాళ్ళు. ఆ కస్టమర్స్ కోసమని యాక్చువల్ గా తెప్పించింది. ఇవి వచ్చేటప్పుడు మీకు ఎక్సెస్, ఎస్, ఎం అండి, ఈ మూడు సైజులకు అనమాట.
ఓకే. ఓకే, సైజెస్ ఇవి ఉన్నాయి.
ఇది 600 పడుతుంది ఈ టాప్, ఎందుకంటే మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి.
ఇది బాగుంది మేడం, చాలా బాగుంది. అవును, కాటన్ ఫీల్ ఉంది అండ్ ఇంకోటి పార్టీ వేర్ ఫీల్ కూడా అనిపిస్తుంది.
యాక్చువల్ నిజం చెప్పాలంటే ఒక డిజైన్ లో నేను ఇన్ని కలర్స్ తీనండి, అసలు కలర్స్ రావట్లేదు ఇప్పుడు.
అవునవును.
ఒక డిజైన్ కి ఒక కలరే వస్తుందండి.
కానీ బాగున్నాయి.
అలాంటి దీనికి ఇన్ని కలర్స్ నేను తీసానంటే జస్ట్ ఆ క్లాత్ కి ఇంప్రెస్ అయ్యి మోడల్ కి ఇంప్రెస్ అయ్యి.
దీనిలో 4 కలర్స్ వచ్చాయి. చాలా బాగుంది, బాగుంది. కాటన్ లోనే ఇంకా మంచిది ఉంది, బాగా వచ్చింది. ఓకే, ఇవి 600? 650?
600 అండి.
600. ఓకే.
ఇది వచ్చేటప్పుడు మీకు ఎక్సెస్, ఎస్, ఎం అంతే, ఈ మూడు సైజు వాళ్ళకి.
ఓకే. ఓకే.
వాటిలో వచ్చేటప్పటికి మీకు ప్యాటర్న్స్ చేంజ్ వస్తాయండి.
ఫ్రంట్ ఉన్న కలంకారీ డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి, ఇలా వస్తుంది. ఈ 4 కలర్స్ 4 డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ చూస్తున్నామండి, ఇది కూడా ఎక్సెస్ నుంచి ఎం సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి క్లాసీ కలర్ అండి, మనం 425.
ఇది 425 అండి, అంతే.
ఇది కూడా కాటన్, సేమ్ ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి.
ఇది వచ్చేసి 425 రూపీస్ ఓన్లీ. వీటిలో ఏమన్నా మన కలర్స్ డిజైన్స్ ఏమైనా వస్తాయంటారా?
దీనిలో కలర్స్ లేవండి ఇప్పుడు. యాక్చువల్ ఒక కలరే వస్తుంది యాక్చువల్ గా.
సింగిల్. ఓకే ఓకే, 425. ఇది కూడా మనకి 425 రూపీస్ కే వస్తుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా మంచి డార్క్ కలర్ వచ్చింది. 425 rupees only, cotton. ఇది ఏ ఏ సైజెస్ ఉన్నాయి మేడం? ఇది కూడా సేమేనా?
ఇది కూడా ఎం టు, ఇది ఎక్సెస్ టు ఎం అండి,
ఎక్సెస్ టు ఎం సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇది కూడా మనకి 575 రూపీస్ పడుతుంది.
575.
ఇదైతే black and grey colour madam, ఇది వైట్, గ్రే అండ్ వైట్ కలర్ అట్లా వస్తుంది.
అంతేనండి.
బాగుంది, షైన్ ఉంది చూసారా ఫ్యాబ్రిక్ లో, బాగుంది.
సిల్వర్
ఇది కూడా మనకి SX size, okay, M వరకు వస్తుంది.
XS to M.
వీటిలో ఇంకొకటి ఈ డిజైన్ కూడా ఉంది. ఈ 2 డిజైన్స్ వచ్చాయి.
నెక్స్ట్ టాప్ చూస్తున్నామండి. మనకి యోక్ పార్ట్ అంతా ఇలాగా థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. ఇలా ఈ కొంచెం డార్క్ కలర్ ఉంది, ఇలా ఉంటుంది అనమాట. ఇది XL, XXL sizes available గా ఉన్నాయి. కాస్ట్ ఎంత మేడం?
375 అండి.
375 రూపీస్ ఓన్లీ.
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయండి. ఇలాగా యోక్ పార్ట్ మాత్రం మనకి ఇలా వర్క్ వస్తుంది. కలర్స్ అయితే మంచి కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి. కలర్ చూడండి, స్కిన్ కలర్ అసలు ఇది బాగుంది. XL, XXL sizes లో మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. కలర్స్ అయితే చాలా వచ్చినాయి మేడం ఇందులో. 375 ఓన్లీ.
అంతే.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి కాలర్ నెక్ లో వచ్చిందండి. చాలా బాగుంది, చాలా డిసెంట్ గా ఉంది. అసలు చూస్తుంటే మంచి లుక్ ఉంది, చాలా బాగుందండి. సో ఇలాంటివి చాలా అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కదా. సో ఇలాంటివి కూడా కొంతమంది ఇష్టపడతారు నాలాంటి వాళ్ళు. సో ఇది వచ్చేసి మన కాస్ట్ ఎంత మేడం?
350 అండి.
350 ఓన్లీ. వీటిలో ఏమన్నా M to XXL sizes available గా ఉన్నాయి.
ఇది M to XXL.
వీటిలో ఏమైనా ఉన్నాయా మేడం ఇంకా డిజైన్స్? కానీ బ్లూ కలర్ ఒకటి ఉందా?
ఇంకా బ్లూ కలర్ ఒకటి ఉంది.
ఓకే, ఈ రెండు కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 350, కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి ఎలైన్ ప్యాటర్న్ అండి. ఇది M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తుంది అనమాట, గేర్ వస్తుంది, ఇట్లా ఉంటుంది. పైన వచ్చి ఒక చిన్న ఫ్రిల్ టైప్ లో వస్తున్నాయి అనమాట. చాలా బాగుంది. ఇది ఎంత మేడం కాస్ట్ వచ్చి?
675 అండి.
675 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కలర్స్ వస్తాయా?
కలర్స్ బ్లాక్ కలర్ ఉందండి దీంట్లో.
బ్లాక్ వచ్చిందా? ఓకే, ఇది ఒక కలర్ అండ్ బ్లాక్ కలర్ ఒకటి వచ్చిందండి. సో ఈ టూ కలర్స్ వచ్చాయి. 675 rupees only. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
Regular use.
ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ యూస్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, చెప్పాను కదా ఇందాక స్కిన్ కలర్ వస్తుందని. బటర్ఫ్లై డిజైన్ తో అయితే వచ్చింది. ఇది వచ్చి ఇలా ఉంటుంది అనమాట. కాస్ట్ వచ్చేసి మనకి 4 మేడం, 400 ఓన్లీ 400 రూపీస్.
400 అండి.
ఇలా వస్తుంది అంబ్రిల్లా డిజైన్, చాలా డిఫరెంట్ గా ఉందండి అసలు. ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ కానీ ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓన్లీ 400 రూపీస్, 400 రూపాయల్లోనే వస్తుందండి.
400 అండి.
చూడండి చాలా బాగుంది. రెగ్యులర్ గా డైలీ యూస్ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ గా. ఓన్లీ 400. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. మంచి క్లాసిక్ కలర్. అసలు ఈసారి కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది అసలు. ఇవి కూడా 400 అనమాట.
475 అండి.
475 లోనే అసలు చాలా బాగుందండి. 475 లోనే మనకి క్వాలిటీ మెయిన్ అండి. క్వాలిటీ అసలు ఎక్సలెంట్ క్వాలిటీ, చాలా చాలా బాగుంది. డిజైన్స్ కూడా మంచి డిజైన్స్ వచ్చాయండి. ఎప్పుడు డిజైన్స్ బాగుంటాయి మీ దగ్గర అండ్ ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తున్నాయి. 475 రూపీస్ ఓన్లీ. ఇది టాప్ లోనే మనకి కాలర్ నెక్ వచ్చిందండి. అంటే కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ మోడల్ లో ఉంటుంది అనమాట. ఇలా ఉంటుందండి. బట్ ఏంటంటే బాటమ్ రాదు, లెగ్గిన్ యూస్ చేయొచ్చు మనకి ఇష్టమైన కలర్ ని రెండిట్లో ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి కాస్ట్ 600 రూపీస్. మేడం సైజెస్ ఏమేమి ఉంటాయి?
ఇది M to XXL అండి.
M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
దానిలోనే ఇది ఒక కలర్ డిజైన్ అండి. అసలు ఇది కూడా చాలా చాలా బాగుంది. ఆల్రెడీ 2 పీసెస్ అయిపోయాయంట. So M to XXL sizes available గా ఉన్నాయి. కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అయితే 3/4 వస్తాయి. డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ టాప్ చూస్తున్నామండి. ఇది అంబ్రెల్లా వస్తుంది మనకి. అసలు డిజైన్ చూడండి, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. హ్యాండ్స్ కి గ్రిప్ అయితే వస్తుంది. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎంత మేడం?
585 అండి.
585 రూపీస్ ఓన్లీ అండి. ఇప్పుడు చూసిన దానిలోనే ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా 585 రూపీస్ పడుతుంది. బ్లాక్ అండ్ మనకి గోల్డ్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. క్రీమ్ కలర్ మీద చాలా బాగుందండి. ఓన్లీ 585. ఇప్పుడు ఇవైతే ఈ ఫ్యాబ్రిక్ తో అలాగే ఈ డిజైన్స్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయండి. అసలు క్లాస్ చూడండి, ఎంత క్లాసీ లుక్ లో ఉందో. క్లాత్ కూడా చాలా బాగుంది. కోరా కలర్ మీద మనకి డిజైన్ అయితే వచ్చింది. ఓన్లీ 850 అండి. విత్ లైనింగ్ కూడా వస్తుంది. గేర్ ఉంది అండ్ చాలా ట్రెండీగా ఉంది ఇదైతే. హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చింది. నెక్స్ట్ టాప్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి అంబ్రిల్లా వస్తుంది. ఇది M to XXL ఫ్రాక్ స్టైల్ వస్తుంది.
ఇది ఫ్రాక్ style వస్తుందండి.
ఇలాగా అంబ్రిల్లా ఫుల్ గేర్ అయితే వస్తుందండి. కింద ఫ్రిల్స్ కూడా వస్తాయి. ఇలా ఫ్రాక్ స్టైల్లో ఇట్లా ఉంటుంది అనమాట. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ మీద మనకి క్రీమ్ షేడ్ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి. కాస్ట్ ఎంత మేడం ఇది?
750 అండి.
ఓన్లీ 750 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ ఇలా అంబ్రిల్లా స్టైల్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ టాప్ అండి. ఇది కాలర్ నెక్ తో వస్తుంది. ఇది ఓన్లీ XXL size మాత్రమే అవైలబుల్ గా ఉంది. అండ్ డిజైన్స్ చాలా బాగుందండి. డిజైన్ అయితే మనకి ఇవి సమ్మర్ లో చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సేమ్ డిజైన్ లోనే కలర్స్ అయితే వస్తాయి. కలర్స్ చూడండి, చాలా బాగుంది. ఈ 4 కలర్స్ అయితే ఉన్నాయి. 350 ఓన్లీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మనకి సేమ్ డిజైన్ లోనే లైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇలా ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఓన్లీ 400 రూపీస్ లో ఉన్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది ఇలా అన్నమాట. వీటిలో కూడా సేమ్ కలర్స్, వీటిలో కూడా ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 400 రూపీస్. మంచి కలర్ అండి, మంచి డార్క్ కలర్, అలాగే షైనింగ్ ఉన్న క్లాత్ అయితే చూస్తున్నాము. అసలు చాలా బాగుంది. పార్టీ వేర్ లుక్ ఉంటది అనమాట. రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి, చాలా రీజనబుల్ కాస్ట్. కింద వచ్చేసి మనకి ఇలా వర్క్ కూడా వస్తుంది. అండ్ పైన కూడా మనకి ఒక పార్ట్ అంతా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. కాస్ట్ ఎంత మేడం?
575 అండి.
ఓన్లీ 575 రూపీస్ అండి. అసలు చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. అండ్ మనకి పార్టీ వేర్ అన్నమాట. బయటకు వేసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. కలనేత షేడ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కాట్ సెట్ చూస్తున్నామండి. కాలర్ నెక్ వస్తుంది, ఇలా వస్తుంది. డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉందండి. కలర్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి బాటమ్ అన్నమాట. ఇలా ఉంటుంది 2 పీస్.
ఎంత మేడం కాస్ట్ వచ్చేసి?
700 అండి.
ఓన్లీ 700 రూపీస్ అండి. చాలా బాగుంది, 700 రూపాయల్లోనే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కార్డ్ సెట్ లో ఇక్కడ నెక్స్ట్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి కాలర్ వస్తుంది. ఇది కూడా క్లాసీ కలర్ అండి. మనకి ఏంటంటే చూడగానే కళ్ళు అట్లా జిగేలు మనకుండా క్లాసీగా డీసెంట్ గా ఉంటది. ఇది బాటమ్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి 750 రూపీస్ పడుతుంది. M to XXL sizes ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ తెప్పించుకోవచ్చు, లేదంటే షాప్ నైనా విజిట్ చేయండి. మంచి కలర్ అండి, డార్క్ రెడ్ కలర్ అయితే వచ్చింది. దాని మీద పింక్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మనకి ఎలైన్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కార్డ్ సెట్ అండి. బాటమ్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్న్ ఇలా ప్యూర్ కాటన్ వస్తుంది. కాస్ట్ ఎంత మేడం?
750 అండి.
750 ఓన్లీ. నెక్స్ట్ ఇంకొక కార్డ్ సెట్ చూస్తున్నామండి. ఇది షార్ట్ లెంత్ వస్తుంది. కింద వచ్చేసి యాపిల్ కట్ వస్తుంది. మనకి థ్రెడ్ వర్క్ అన్నమాట ఇదంతా కనిపించేది. షో బటన్స్ వచ్చి కాలర్ నెక్ వస్తుంది. వైలెట్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ కి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదెంత మేడం కాస్ట్?
850 అండి.
850 ఓన్లీ. సైజెస్ వచ్చేసి M to XXL sizes available అండి.
M to double XL.
ఇది నెక్స్ట్ కార్డ్ సెట్ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చాయి అనమాట. ఇక్కడ మనకి యోక్ పార్ట్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది అసలు. సైజెస్ ఏమేమి వస్తాయి madam?
M to double XL అండి.
ఇవి కూడా M to XXL sizes లోనే వస్తాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి. కలర్ అయితే అసలు చాలా బాగుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది నావీ బ్లూ కలర్ అన్నమాట. అసలు చాలా బాగుంది చూడండి డిజైన్. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి, ఏదో ప్రింట్ లా అనిపిస్తుంది కానీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇవి రెండు కూడా థ్రెడ్ వర్కే. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కార్డ్ సెట్ అండి. ఇదంతా డిజైన్ లోటస్ ఫ్లవర్స్ లాగా ఇట్లా వచ్చింది డిఫరెంట్ గా ఇలా ఉంటుంది కాలర్ నెక్ తో. ఇది M to XXL sizes available గా ఉన్నాయి. బాటమ్ వచ్చేసి మనకి ఇది బాటమ్. కాస్ట్ ఎంత మేడం?
850 అండి.
ఓకే, 850 రూపీస్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ అండి.
కార్డ్ సెట్ ఏనండి ఇది కూడా.
కార్డ్ సెట్ ఏనా?
ఇది కూడా కార్డ్ సెట్.
ఓకే. ఆ నెక్ వచ్చేసరికి మనకి నార్మల్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది.
ఇది డిఫరెంట్ నెక్ అంతే, కానీ కార్డ్ సెట్.
ఓకే, చాలా బాగుందండి. ఇది కూడా హ్యాండ్స్ కి వచ్చేసి మనకి డిజైన్ వచ్చింది. సేమ్ డిజైన్ ఇక్కడ ఎండింగ్ లో కూడా వస్తుంది అనమాట టాప్ కి అండ్ బాటమ్ కి కూడా వస్తుందండి. ఇది కూడా కార్డ్ సెట్ మనకి చాలా బాగుంది. కోరా కలర్ మీద మనకి డిజైన్ అయితే వస్తుంది. అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, నేను 2 పీస్ సెట్ అట్లా అనుకున్నాను.
లేదు లేదు,
మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి నెక్ కి అయితే ఇలా ఉంటుంది. ఎంత మేడం ఇది?
850 అండి.
Only 850 rupees. Next 3 piece set అండి. మంచి పార్టీ వేర్, అలాగే చాలా రీజనబుల్ కాస్ట్. లాస్ట్ లో చెప్తా కాస్ట్ అయితే. అసలు ఇలా ఉందండి పార్టీ వేర్. అసలు 3 పీస్ సెట్ వస్తుంది. బాటమ్ దుపట్టా కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇది వచ్చేసి బాటమ్ అండి అండ్ దుపట్టా చాలా షైనీగా చాలా లైట్ వెయిట్ గా ఉంది దుపట్టా అయితే. ఇలా ఉంటుందండి 3 పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి కాస్ట్ ఎంత మేడం?
850 అండి.
ఓన్లీ 850 రూపీస్ అండి. నిజంగా టాప్సే వస్తుంది. ఇప్పుడు మన దగ్గర టాప్స్ కూడా ఉన్నాయి. సో ఇది 3 పీస్ సెట్ వచ్చేసింది పార్టీ వేర్ లో, చాలా రీజనబుల్ కాస్ట్ లో. మనకి 3rd anniversary సందర్భంగా ఇంత రీజనబుల్ కాస్ట్ లో ఇవన్నీ ఇస్తున్నారు. ఇప్పటి వరకు చూసిన టాప్స్ కూడా మంచి క్వాలిటీతో ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఇది M to XXL sizes లో అవైలబుల్ గా ఉంది. ఓన్లీ 850.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో 3 పీస్ సెట్ చూస్తున్నామండి. అంబ్రిల్లా వచ్చింది. ఇది కూడా వైట్ మీద మంచి కలర్, లక్స్ గ్రీన్ అంటారు కదా మేడం, ఇది లక్స్ గ్రీన్ తో వచ్చిందండి.
అవునండి.
చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. ఇది కూడా 3 పీస్ సెట్. మనకి ఇది బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా మీరు ఆశ్చర్యపోతారు ఇప్పుడు కాస్ట్ చెప్తే. మేడం ఒకసారి కాస్ట్ చెప్పండి.
700 అండి.
700 రూపీస్ ఓన్లీ. చాలా బాగుందండి. M to XXL sizes available. Next 3 piece set అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. అసలు మీరు అందరూ విజిట్ చేయండి, ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేసి క్వాలిటీలు చూసుకోండి, బయటతో చెక్ చేసుకోండి. అప్పుడు మీకు కంపేర్ చేసుకుంటే తెలుస్తుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. ఇవన్నీ బాగున్నాయి క్వాలిటీస్ కూడా. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుపట్టా. ఇది కూడా చాలా రీజనబుల్ కాస్ట్, 850 మేడం?
800 అండి.
800 ఓన్లీ. చాలా బాగుంది. M to XXL sizes available.
అంతే.
Cotton లోనే పార్టీ వేర్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా ప్యూర్ కాటన్, సైడ్ కట్స్ కూడా ఉంటాయి. ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా ప్యూర్ కాటన్ అండి మొత్తం కూడా. కాస్ట్ ఎంత మేడం?
850 అండి.
ఓన్లీ 850 రూపీస్ అండి. ఇది M to XXL sizes available గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూడండి, చాలా బాగుంది. వైట్ మీద కలర్ వచ్చేసరికి మంచి క్లాసీ కలర్, లుక్ అయితే చాలా బాగుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఒక పార్ట్ దగ్గర ఇలా ఉంటుంది, వైట్ తో థ్రెడ్ వర్క్ వచ్చింది, షో బటన్స్. ఇది కూడా దుపట్టా ఇలా వస్తుంది. అండ్ ఇది దుపట్టా, ఇది బాటమ్. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ అండి.
850 అండి.
M to XXL sizes available, pure cotton వస్తుంది. నెక్స్ట్ 3 పీస్ సెట్ అండి. ఇది కూడా మనకి కలర్ అన్నమాట. వాటిలో ఇది ఒక కలర్, లక్స్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. M to XXL sizes available. ఇది bottom, dupatta pure cotton, only 850 rupees. Colour చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎలైన్ ప్యాటర్న్ వస్తుంది, వీ నెక్ వస్తుంది. 1050 రూపీస్ అండి. మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. 3 పీస్ సెట్ ఇది కూడా. ఇది వచ్చేసి దుపట్టా, ఇది bottom. 1050 rupees only. M to XXL sizes available. Next ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్ వచ్చేసి చిన్న కాటన్ వస్తుంది.
ఇది కాటన్ అండి.
నెక్స్ట్ నెక్ వచ్చేసి మనకి వీ నెక్ వస్తుంది, వర్క్ వస్తుంది, చిన్న వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది బాటమ్ అండ్ దుపట్టా బాగుంది మేడం, ప్యూర్ కాటన్. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
750 అండి.
Only 750 rupees. M to XXL sizes available. Next కూడా ప్యూర్ కాటన్ లో చూస్తున్నామండి. ఇది పార్టీ వేర్ లుక్ వస్తుంది. మనకి ఒక పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది పీకాక్ డిజైన్ తో. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, ఫ్రిల్స్ వచ్చినాయి చూడండి, ఇలా డిఫరెంట్ గా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి ఇది, అసలు అలా కాటన్ లా కనిపించట్లేదు మనకి. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా బాందిని డిజైన్ వచ్చింది. ఎంత మేడం కాస్ట్?
1150 అండి.
1150 ఓన్లీ. చాలా బాగుందండి పీస్ అయితే. ఇవి కలర్స్ ఏమైనా వస్తాయి మేడం? ఒకటే కలరా?
సింగిల్ కలర్ అండి.
Okay, single colour only.
ఇది వరకు మనం దీంట్లోనే మనం పర్పుల్ కలర్ పెట్టామండి.
అవునవును, ఓకే. సో ఇలా ఉంటుంది కలర్, చాలా బాగుందండి. ఇది కూడా మనకి వీనెక్ వస్తుంది. ఇక్కడ వచ్చి చిన్న ఫ్రిల్స్ అయితే వస్తాయి, అలైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇట్లా ఉంటుంది కలర్ అయితే.
3 పీస్ సెట్ వస్తుంది ఇది కూడా. కాస్ట్ ఎంత మేడం?
950 అండి.
950 ఓన్లీ. ఇది దుపట్టా. ఇది దుపట్టా, ఇది బాటమ్ ఇలా ఉంటుంది. 950 రూపీస్ ఓన్లీ. ఇది అంగరక్షక ప్యాటర్న్ లో మనకి 2 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ 675 రూపీస్ పడుతుంది. కాటన్ ఫీల్ అయితే ఉందండి, కాటన్ రియాన్ వస్తుంది, చాలా బాగుంది. అంటే మనకి ఐరన్ అలాంటివి అవసరం లేకుండా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు.
అవసరం లేదు.
కాస్ట్ వచ్చి 675 రూపీస్ ఓన్లీ, 2 పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి రియాన్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ హెవీ రియాన్ వస్తుంది. ఇది 1050 మేడం, 1050 రూపీస్ అండి. ఇది లాంగ్ వస్తుంది అనమాట ఇలాగా. కింద వచ్చేసి మనకి లేస్ వస్తుంది. ఇది bottom, dupatta cotton, pure cotton dupatta. మనకి కలర్ బయట చాలా బాగుందండి, కొంచెం వీడియోలో లైట్ కలర్ కనిపిస్తుంది. ఇలా ఉంటుంది. M to XXL sizes available. Next వచ్చేసి మనము కాలర్ నెక్ లో ఉన్న 2 పీస్ సెట్ మేడం. ఇది సింగిల్ టాప్, ఓకే, లాంగ్ వస్తుంది.
సింగిల్ పీస్ అండి.
ఇది వచ్చేసి 3XL నుంచి 6XL వరకు ఉన్నాయండి.
6XL.
గేర్ అయితే ఫుల్ గేర్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
1000 అండి.
1000 రూపీస్. ఓకే, దీనిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
సింగిల్ కలర్ అండి.
సింగిల్ కలర్ వస్తుందండి, ఓన్లీ 1000 రూపీస్. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ఓన్లీ టాప్ వస్తుంది, అంబ్రిల్లా ప్యాటర్న్ లోనే. ఇలా కింద వచ్చేసి బార్డర్ వస్తుంది. ఇది కూడా 1000 రూపీస్ అండి. 3XL నుంచి 6XL వరకు అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా 3 to 6XL available అండి. ఇది కూడా టాప్. కాస్ట్ ఎంత మేడం?
1000 అండి.
ఇది కూడా 1000 రూపీస్ ఓన్లీ. ఇలా వస్తుందండి, ఫుల్ గేర్ అయితే వచ్చాయి. రోమన్ సిల్క్ లో ఇప్పుడు మనం కస్టమైజ్ చేసిన టాప్స్ అయితే చూస్తున్నామండి. ఇలా బటర్ఫ్లై డిజైన్ తో అయితే వచ్చింది. ఇలా ఉంటుంది డిజైన్, సింపుల్ గా నీట్ గా ఉందండి. ఇక్కడ వచ్చేసి చిన్న ఫ్లవర్ ఇచ్చారు, బాగుంది ఇది టాప్ అయితే, విత్ లైనింగ్ తో వస్తుంది. ఎంత మేడం?
950 అండి.
ఓన్లీ 950 రూపీస్. ఇది కూడా కస్టమైజేషన్ కదా మేడం, బాగుంది. ఇది కూడా మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి, నీట్ గా చాలా బాగుంది డిజైన్ అయితే. చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చారు. రోమన్ సిల్క్ లోనే కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి M to XXL madam.
ఇది ఒకటి జస్ట్ ఒక పీస్ చేపించామండి.
ఒక్క పీస్ చేయించారు, కస్టమైజ్ చేయించారు, మోడల్ కోసం చూపిస్తున్నారు.
జస్ట్ మోడల్కి
మనకి ఏదైనా సైజ్ కావాలంటే చేయించి ఇస్తారు.
చేపిస్తాం.
ఇదెంత మేడం?
850 అండి.
850 రూపీస్. సో ఇవన్నీ కస్టమైజేషన్ అండి. ఇది మనకి 3XL size వరకు వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ అన్నమాట. లోపల పెయింటింగ్ వచ్చింది, పైన థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా ఉంటుంది టాప్ అయితే. ఇదెంత మేడం?
950 అండి.
ఓన్లీ 950 రూపీస్. ఇవైతే మనకి స్కార్ఫ్ అండి. అంటే మనము మొత్తం కట్టుకోకుండా ఇలా స్టిచ్ చేసి అయితే వచ్చేసాయి. ఇలా ఓపెన్ ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఐస్ కి వస్తుంది. ఈ థ్రెడ్స్ వచ్చి మనకి బ్యాక్ ఇట్లా టై చేసుకోవడానికి వస్తాయి అన్నమాట. వీటిలో కలర్స్ డిజైన్స్ వచ్చాయి. స్కార్ఫ్స్ అండి ఇవైతే. వీటిలో కలర్స్ డిజైన్స్ ఎంత పడతాయి మేడం ఇది కాస్ట్?
ఇది 130 పడతాయండి.
130 రూపీస్. బాగుంది, కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. కావాలంటే షాప్ ని అయితే విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఓన్లీ 130.